రంగంపేట మండలం వడిశలేరులో గౌరవ సంవిధాన్ అభియాన్ యోజన కార్యక్రమంలో ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి దళిత వాడలో పాల్గొని ముందుగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. గణతంత్ర దినోత్సవ జాతీయ జెండాను ఎమ్మెల్యే చేతుల మీదుగా ఆవిష్కరించారు. అనంతరం ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి దళితులతో సహపంక్తి భోజనం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా టీడీపీ ప్రధాన కార్యదర్శులు ఆళ్ల గోవింద్, టీడీపీ అధ్యక్షులు Elugubanti Satyababu, east delta committee vice chairman Sudhakar Reddy, రాష్ట్ర లీగల్ సెల్ కార్యదర్శి నీలపాల త్రిమూర్తులు, జనసేన పార్టీ నాయకులు are Nagu, MPTC Uddanrapu Srinivasarao, మండల జనసేన పార్టీ అధ్యక్షులు Girijala Satyababu, Jaggampeta market vice chairman Adapala Venkatarao, D C M S మాజీ వైస్ చైర్మన్ పోతుల వెంకటరాజు, కొమ్మన రాంబాబు, వెలమర్తి సుధాకర్, మాజీ సర్పంచ్ పసల గగరిన్, కొండేపూడి నాని, కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
దినోత్సవాన్ని జరపాలని భారతీయ జనతా పార్టీ నిర్ణయించిన నేపథ్యంలో ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించుకోవడం, అదేవిధంగా దళిత వాడలో దళితులతో కలిసి సహపంక్తి భోజనం చేసే విధంగా కూడా కార్యక్రమం రూపొందించడం జరిగింది. అది ఇక్కడ మరి పెద్దలు గగారిని గారు, బుజ్జి గారు, వీరందరూ ఆధ్వర్యంలో గోవింద్ గారు, వెంకన్నదొర గారు వీళ్ళందరూ నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇప్పటికీ రాజ్యాంగ సవరణలు ఎన్ని జరిగినాయి అనేది చూస్తే అగ్రభాగం కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా జరగడం జరిగింది. దాదాపు డెబ్బై ఏడు సార్లు రాజ్యాంగాన్ని కాంగ్రెస్ సవరించడం జరిగింది. కానీ అంబేద్కర్ గారి స్ఫూర్తిని కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా గౌరవించలేదు అనేది మనందరికీ స్పష్టమవుతూ ఉంది. ఆర్టికల్ త్రీ సెవెంటీని సాక్షాత్తు అంబేద్కర్ గారు ఆ రోజు వ్యతిరేకించిన విధానాన్ని కూడా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. కుల వివక్షతకు వ్యతిరేకంగా భారతదేశం అంతా ఒకటే రాజ్యాంగం ఉండాలనేది డాక్టర్ అంబేద్కర్ గారు నిర్వచించినప్పటికీ కాంగ్రెస్ పార్టీ సంకుచిత విధానాలతో, స్వార్థ రాజకీయాలతో అనేక విధాలుగా భ్రష్టు పట్టించిన విధానాన్ని మనం చూసాం. అదేవిధంగా ఆర్టికల్ మూడు వందల యాభై ఆరుని కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా దుర్వినియోగం చేసిందో అందరికీ తెలుసు. ముఖ్యంగా కాంగ్రెస్ చేతర ప్రభుత్వాన్ని రద్దు చేయడం, తనకి ఇష్టం లేని వ్యక్తుల్ని రద్దు చేసి ప్రభుత్వాన్ని రద్దు చేయడం. ఉదాహరణకి పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో అన్న నందమూరి తారక రామారావు గారి ప్రభుత్వాన్ని అప్రజాస్వామికంగా ఎలా రద్దు చేశారనేది మనందరికీ తెలుసు. ఆ విధంగా రాజ్యాంగాన్ని అపహాస్యం చేసింది కాంగ్రెస్ పార్టీ అయితే, రాజ్యాంగాన్ని గౌరవిస్తూ రాజ్యాంగం ఏదైతే అంబేద్కర్ గారు స్ఫూర్తిని ఆదర్శంగా తీసుకొని ఇవాళ అమలు చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా అంబేద్కర్ గారికి భారతరత్న రావడంలో భారతీయ జనతా పార్టీ పోషించిన పాత్ర అమోఘం. ఆ రోజు కేంద్ర ప్రభుత్వంలో భాగస్వామిగా ఉండి భారతీయ జనతా పార్టీ ప్రతిపాదన మేరకు ఆ రోజు కేంద్ర ప్రభుత్వం భారతరత్న ఇవ్వడం జరిగింది. మరి అనేక సంవత్సరాలు పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ గారిని ఎందుకు గౌరవించలేదు అనేది ఈ సందర్భంగా మనం ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. ఏదైతే భారత రాజ్యాంగాన్ని రూపొందించినప్పుడు అంబేద్కర్ గారి స్ఫూర్తి ఉందో ఆ స్ఫూర్తికి అనుగుణంగానే ఇవాళ భారతీయ జనతా పార్టీ నాయకత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం ముందుకు వెళతా ఉంది. దానికి ప్రతి ఒక్కరూ ఆశీర్వచనాలు అందించమని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా, మనం రిపబ్లిక్ డే సందర్భంగా ఇక్కడ అంబేద్కర్ మహనీయుడికి ఘనమైన నివాళులర్పించి జాతీయ జెండాను ఆవిష్కరించుకోవడం జరిగింది. వారందరూ కూడా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా భారతదేశ సమగ్రతను, సార్వభౌమాధికారాన్ని కాపాడడంలో ప్రతి ఒక్కరూ ప్రతినబోనాలని ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా మనవి చేసుకుంటూ, మరి ఈరోజు ఏదైతే గౌరవ ప్రధానమంత్రి గారు ఇచ్చిన కార్యక్రమాన్ని ఇక్కడ అత్యద్భుతంగా నిర్వహిస్తున్న పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
అదే మరి. వచ్చాడు.